ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత, అంటే మార్చి పదిహేను తర్వాత విద్యార్థులకి లీడర్షిప్ వహించేటువంటి పనులు వారి వారి విద్యా సంస్థలలో వస్తాయి. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి, అక్కడ మంచిగా చదువుకోవాలి అని karkataka rashi విద్యార్థులు ఉన్నప్పుడు వారికి యోగ్యమైనటువంటి యూనివర్సిటీల్లో సీట్లు లభించడం అనేది మనం చూడవచ్చు. రుణ విముక్తులు అవుతారు karkataka rashi వారు ఈ మాసంలో. రుణ విముక్తులు, ఎంతో కొంత ఒక వంద రూపాయలు అప్పు ఉందనుకోండి, ముప్పై రూపాయలు తీర్చినా రుణ విముక్తులే. భూస్వాములు కూడా అవుతారు. భూస్వాములు కూడా karkataka rashi జాతకులు ఈ మాసంలో అవుతారు. తమ పేరు మీద భూమిని కొనటము, పొలము కొనటము, అలాగే ఖరీదైనటువంటి వాటిని కొనటము జరుగుతుంది. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలను తీసుకోండి. తొందరపాటుతో మొన్న మొన్నే కదా పెళ్ళయింది, ఇప్పుడే పిల్లలు వద్దని చెప్పి అబార్షన్ లాంటివి చేయించుకోవద్దు. karkataka rashi జాతకులు పిల్లల కోసమై ఇప్పుడు కనుక మీరు అబార్షన్ లాంటివి ఏమన్నా చేయించుకున్నట్లయితే మళ్ళీ కలగటం చాలా ప్రమాదం. మళ్ళీ కలగటం అనేటువంటిది చాలా కష్టము కూడా, ప్రమాదము పైగా కష్టము. కాబట్టి ఈ మాసములో కానీ రానున్న రెండు మూడు నెలల మాసముల్లో కానీ గర్భము వస్తే karkataka rashi జాతకులు ఆ గర్భాన్ని రక్షణ చేసుకోండి. అవసరము లేకపోయినా సంతానాన్ని కనండి. ఇప్పుడు వద్దులే, మళ్ళీ తర్వాత ఎప్పుడో కందామని మీరు ప్లాన్ చేయవద్దు. ధర్మబద్ధంగా ప్రకృతి కాలం నిర్ణయించి ఒక సమయాన్ని ఇచ్చినప్పుడు ఆ కాలాన్ని సద్వినియోగపరచుకోండి.
ఈ మాసములో karkataka rashi జాతకులు గోవుని పూజించిన, పరమశివుడిని ఆరాధన చేసిన చాలా గొప్ప ఫలితాలని మీరు పొందగలుగుతారు. పాత శివాలయాలను దర్శనం చేయండి. దేశీయ గోవులని పూజించండి. దేశీయ గోవులకి గ్రాసము సమర్పణ చేయండి. తద్వారా మంగళప్రదమైనటువంటి అనుగ్రహాలని karkataka rashi జాతకులు పరిపూర్ణముగా పొందగలుగుతారు. ఓం నమః శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, ఇరవై నాలుగా పౌర్ణిమ ఇరవై ఐదా అని. ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా ఫాల్గుణ పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము ఫాల్గుణ మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదో తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి ఫాల్గుణ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి.
అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు, తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, పదిహేను రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.